హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మొదటిసారి మన ఛానల్ యొక్క వీడియోని మీరు చూస్తున్నట్లయితే దయచేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలానే వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ అయితే చేయకుండా పూర్తిగా అయితే చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీకు పూర్తిగా అయితే అర్థమవుతుంది. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో వచ్చేసి అమెజాన్లో లభించేటువంటి ఒక మినీ కూలర్ యొక్క అన్బాక్సింగ్ అండ్ రివ్యూ అయితే చేద్దాం. ఈ కూలర్ ప్రైస్ వచ్చేసి మనకు అమెజాన్లో ఆరు వందల యాభై రూపాయలు అయితే ఉండడం అయితే జరిగింది. ఈ ఆరు వందల యాభై రూపాయలకి అసలు ఈ కూలర్ని కొనవచ్చా లేదా అనే విషయం కూడా ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలానే ఈ కూలర్ అనేది యూట్యూబ్లో అలానే ఇన్స్టాగ్రామ్లో చాలా వైరల్ అయినటువంటి ప్రోడక్ట్ అనమాట. అందరూ కూడా ఈ ప్రోడక్ట్ని ఎక్కువగా అయితే ప్రమోట్ అయితే చేస్తున్నారు. అసలు ఈ ప్రోడక్ట్లో ఏముంది, దీని యొక్క ఫీచర్స్ ఏంటి అన్నీ కూడా ఇప్పుడైతే తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నేను ఈ ప్రోడక్ట్ని అమెజాన్లో అయితే ఆర్డర్ అయితే పెట్టాను. అమెజాన్లో ఆర్డర్ పెట్టగానే బాక్స్ అనేది ఈ విధంగా అయితే రావడం అయితే జరిగింది. ముందుగా ఈ బాక్స్ యొక్క సీల్ని మనం బ్రేక్ చేసినట్లయితే లోన ప్రోడక్ట్ ఏ విధంగా ఉందనేది చూద్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ యొక్క కార్డ్బోర్డ్ బాక్స్ యొక్క సీల్ను బ్రేక్ చేసిన తర్వాత ఈ బాక్స్లో ఇంకో బాక్స్ అయితే ఉందన్నమాట. ఈ బాక్స్ పైన చూసుకోవచ్చు ఎయిర్ కూలర్ ఫ్యాన్ యొక్క ఇమేజ్ అయితే ఉంది. అలానే ఈ బాక్స్ని కూడా బయటికి తీసి ఏ విధంగా ఉందో అనేది కూడా చూద్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, చూసుకోవచ్చు ఈ యొక్క ఎయిర్ కూలర్ ఫ్యాన్ యొక్క బాక్స్ అనేది ఈ విధంగా అయితే ఉందన్నమాట. ఈ యొక్క ఎయిర్ కూలర్ని ఏ విధంగా యూజ్ చేయాలనేసి ఫొటోస్ అయితే ఈ యొక్క బాక్స్ పైన అయితే ఉండడం అయితే జరిగింది. అలానే ఈ యొక్క ఎయిర్ కూలర్ యొక్క ఫీచర్స్ కూడా ఈ యొక్క బాక్స్ పైన అయితే మెన్షన్ అయితే చేస్తున్నారు. అలానే ఎయిర్ కూలర్ ప్రైస్ ఎంత, అలానే ఎయిర్ కూలర్ అనేది ఎటువంటి కలర్స్లో అవైలబుల్గా ఉంది, మనకి ఎలాంటి కలర్లో వచ్చింది అని కూడా ఈ యొక్క బాక్స్ పైన అయితే మెన్షన్ అయితే చేస్తున్నారు అనమాట. ఫ్రెండ్స్, ఇక ఈ ఎయిర్ కూలర్ బాక్స్ని కూడా సీల్ను బ్రేక్ చేసి లోన ఎయిర్ కూలర్ ఏ విధంగా ఉంది అనేది కూడా చూద్దాం ఫ్రెండ్స్. ముందుగా ఈ యొక్క ఎయిర్ కూలర్ బాక్స్ పైన ఉండేటువంటి సీల్ని బ్రేక్ చేసినట్లయితే మనకి ఎయిర్ కూలర్ అనేది ఏ విధంగా ఉందో అనేది మనకి తెలుస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే మనకి సీల్ అనేది బ్రేక్ అయితే చేసుకోవాలి, చూసుకోవచ్చు. ఫ్రెండ్స్, మనకి సీల్ బ్రేక్ చేసిన తర్వాత లోన ఎయిర్ కూలర్ అనేది మనకి బ్లాక్ కలర్లో అయితే రావడం అయితే జరిగింది. మీరు ఏ కలర్లో ఆర్డర్ పెట్టినట్లయితే మీకు అటువంటి కలర్లో అయితే ఈ ఎయిర్ కూలర్ అనేది మీకు రావడం అయితే జరుగుతుందన్నమాట. చూడొచ్చు ఫ్రెండ్స్, మనకి ఎయిర్ కూలర్ అనేది బాక్స్ నుంచి బయటకు తీసిన తర్వాత ఈ విధంగా అయితే ఉందన్నమాట. లోన పాటు పాటలన్నీ విడిపోయినాయి, చూసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ యొక్క ఎయిర్ కూలర్ యొక్క పార్ట్స్ని బిగించిన తర్వాత మనకి ఎయిర్ కూలర్ అనేది చూడడానికి ఈ విధంగా అయితే కనిపిస్తుంది అనమాట. చూడడానికి బ్లాక్ కలర్లో ఈ ఎయిర్ కూలర్ అనేది చాలా స్టైలిష్గా అయితే కనిపిస్తుంది. ఈ యొక్క పైన కనిపిస్తున్న క్యాప్ తీసిన తర్వాత పైన ట్యాంక్ అయితే ఉంటుంది అనమాట. ఈ యొక్క ట్యాంకులో మనం వాటర్ పోసినట్లయితే ఆ వాటర్ అనేది పొగ రూపంలో ఈ కూలర్లో నుండి బయటకు అయితే వస్తుందన్నమాట. అది కూడా ఏ విధంగా వస్తుందని మీకు చూపిస్తాను, చూసుకోవచ్చు అనమాట. ఈ యొక్క ఐదు హోల్స్ అయితే కనిపిస్తున్నాయి కదా, ఈ యొక్క ఐదు హోల్స్ నుంచి మనకి వాటర్ అనేది పొగ రూపంలో అయితే బయటకు అయితే వస్తుంది. పైన చూసుకోవచ్చు, ఈ యొక్క ఫ్యాన్ అయితే కంట్రోల్ చేయడానికి స్విచ్చెస్ అయితే ఉన్నాయి. అవి కూడా ఏ విధంగా యూజ్ చేయాలని మీకు అయితే చెప్తాను అనమాట. ఫ్రెండ్స్, ఈ యొక్క ఫ్యాన్ యొక్క బ్యాక్ సైడ్ చూసుకున్నట్లయితే మనకు ఒక టైప్ సి పోర్ట్ అయితే కనిపిస్తుంది. ఈ యొక్క టైప్ సి పోర్ట్కి మనం మొబైల్ ఛార్జర్ అనేది కనెక్ట్ అయితే చేసుకోవాలి. అలానే ఈ యొక్క కూలర్తో పాటు మనకు ఒక కేబుల్ అయితే ఇస్తారనమాట. ఈ యొక్క కేబుల్ని యూజ్ చేసుకుని కూడా మనకి కూలర్కి పవర్ అయితే ఇచ్చుకోవచ్చు. కాబట్టి ఈ కేబుల్ అనేది చాలా అయితే చాలా చిన్నగా అయితే ఉంటుంది అనమాట. ఈ కూలర్తో పాటు మనకి ఎటువంటి అడాప్టర్ అయితే ఎవరు మన ఇంట్లో ఉండేటువంటి అడాప్టర్ ఈ యొక్క కూలర్కి అయితే యూజ్ చేయాలి ఫ్రెండ్స్. అలానే ఈ యొక్క కూలర్తో పాటు మనకు ఒక హ్యాండిల్ కూడా ఇస్తారనమాట. ఈ హ్యాండిల్ని ముందుగా అటాచ్ చేసుకుని అయితే రాదు, మనమే అటాచ్ అయితే చేసుకోవాలి. చూసుకోవచ్చు, ఈ యొక్క వీడియోలో కనిపిస్తున్న విధంగా అయితే మనం ఈ యొక్క కూలర్కి ఈ హ్యాండిల్ని అయితే అటాచ్ అయితే చేసుకోవాలన్నమాట. అటువైపు కూడా ఇలానే ఉంటుంది, ఇటువైపు కూడా ఈ విధంగా అయితే అటాచ్ అయితే చేసుకోవాలి. చూసుకోవచ్చు ఫ్రెండ్స్, ఈ యొక్క హ్యాండిల్ని అయితే ఈ యొక్క కూలర్కి ఈ విధంగా అయితే పెట్టుకోవాలన్నమాట. ఫ్రెండ్స్, ఈ యొక్క కూలర్లో అయితే ఒక ట్యాంక్ అయితే ఉంటుందన్నమాట. ఈ యొక్క ట్యాంకులో అయితే మనం నీరు అయితే వేసుకోవాలి. నీరు వేసుకున్నట్లయితే ఈ యొక్క ఐదు హోల్స్లో నుంచి మనకి నీరు అనేది ఆవిరి రూపంలో లేదా తేమ రూపంలో అయితే బయటికి అయితే వస్తుంది అనమాట. ఇక్కడ కనిపిస్తున్న ఈ ట్యాంకులో అయితే మనం కొంచెం నీరు అయితే వేద్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ యొక్క ట్యాంకులో ప్యూరిఫై వాటర్ లేదా మినరల్ వాటర్ అనేవి యూస్ అయితే చేయాలి. అలానే మీకు ఇష్టమైతే ఐస్ క్యూబ్స్ కూడా యూస్ అయితే చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, మీరు చెత్త ఉన్నటువంటి నీరు కనుక యూజ్ చేసినట్లయితే ఈ యొక్క హోల్స్లో ఇరుక్కుపోతే ఆ తేమ అనేది మనకి హోల్స్లో నుంచి బయటకైతే రాదు. నీరు వేసిన తర్వాత ఈ యొక్క కూలర్ యొక్క క్యాప్ని అయితే పైన అయితే పెట్టుకోండి అనమాట. పైన పెట్టుకోకపోతే వాటర్ అనేవి కింద పడిపోయే అవకాశం అయితే ఉన్నదనమాట. ఈ విధంగా అయితే మనకి ట్యాంకులో అయితే ఈ విధంగా వాటర్ అనేవి వేసుకోవాలి. ఫ్రెండ్స్, ఈ యొక్క ఎయిర్ కూలర్ని రన్ చేయడానికి మీ దగ్గర ఉన్నటువంటి పవర్ బ్యాంక్ లేదా ఫైవ్ వోల్ట్ టూ యాంపీర్ ఉన్నటువంటి మొబైల్ అడాప్టర్ కూడా ఈ యొక్క కూలర్కి అయితే యూస్ అయితే చేయవచ్చు అనమాట. ఈ యొక్క కూలర్తో పాటు ఇచ్చినటువంటి కేబుల్ అనేది చిన్నగా ఉంది కాబట్టి నేను కొంచెం పొడవాటి కేబుల్ అనేది తీసుకున్నాను అనమాట. చూసుకోవచ్చు, ఇది కూడా టైప్ సి పోర్ట్ అయితే ఉంటుంది. ఈ యొక్క టైప్ సి పోర్ట్ను కూలర్ యొక్క టైప్ సి పోర్ట్కు పెట్టేసి పవర్ అడాప్టర్ని అయితే స్విచ్ బోర్డులో అయితే పెట్టుకోవాలి. స్విచ్ బోర్డులో పెట్టుకుని పక్కన ఉన్నటువంటి స్విచ్ని అయితే ఆన్ అయితే చేసుకోవాలి. ఈ విధంగా కూలర్ యొక్క కనెక్షన్స్ అయితే సింపుల్గా అయితే ఉంటాయి అనమాట. ఈ విధంగా స్విచ్ ఆన్ చేసిన తర్వాత కూలర్లో లైట్స్ అనేవి వెలుగుతాయి. ఇదే అనమాట మనకి కూలర్ ఆన్ అయిందనేసి ఇండికేషన్ అనమాట. ఈ విధంగా తెలుసుకోవచ్చు మనకి కూలర్ ఆన్ అయిందనేసి. ఫ్రెండ్స్, ఇప్పుడు కూలర్ యొక్క ఫ్యాన్ అయితే ఆన్ అయితే చేద్దాం. ఫ్యాన్ను ఆన్ చేయడానికి ఇక్కడ ఫ్యాన్ సింబల్లో స్విచ్ అయితే కనిపిస్తుంది కదా, ఈ స్విచ్ పైన ఒకసారి క్లిక్ చేసినట్లయితే ఫ్యాన్ అనేది స్లోగా అయితే రన్ అయితే అవుతుంది అనమాట. అలానే ఈ ఈ స్విచ్ని పైన మనం ఇంకోసారి క్లిక్ చేసినట్లయితే ఫ్యాన్ అనేది కొంచెం స్పీడ్ అయితే పెరుగుతుంది, ఫ్యాన్ యొక్క స్పీడ్ అనేది. అలానే ఈ ఫ్యాన్ ఇంకా స్పీడ్ని పెంచడానికి ఈ బటన్ పైన ఇంకోసారి మనం క్లిక్ చేసినట్లయితే ఫ్యాన్ అనేది ఫుల్ స్పీడ్లో అయితే తిరగడం అయితే స్టార్ట్ అవుతుంది. పైన చూసుకోవచ్చు మనకి ఇండికేషన్ అయితే కనిపిస్తుంది, మీకు కనిపిస్తుందో లేదో కానీ మూడు సార్లు అయితే ఇండికేషన్ వెలిగినట్లయితే మనకి ఫ్యాన్ అనేది ఫుల్ స్పీడ్లో తిరుగుతుంది అనేసి అర్థమైతే చేసుకోవాలి.
తర్వాత ఇక్కడ పొగ రూపంలో మనకు ఒక బటన్ అయితే కనిపిస్తుంది కదా, ఈ బటన్ పైన మనం క్లిక్ చేసినట్లయితే మనం వాటర్ అయితే వేసుంటాం కదా, ఆ వాటర్ అనేది ఈ యొక్క హోల్స్లో నుంచి బయటకైతే వస్తుంది అనమాట. ఒకసారి క్లిక్ చేసినట్లయితే ఒక హోల్ నుంచి ఈ యొక్క ఆవిరి అనేది బయటకు వస్తుంది. రెండుసార్లు క్లిక్ చేసినట్లయితే మూడు హోల్స్లో నుంచి ఆవిరి అనేది బయటకు అయితే వస్తుంది. అలానే మూడుసార్లు క్లిక్ చేసినట్లయితే ఉన్న హోల్స్లో నుంచి మొత్తం హోల్స్లో నుంచి మనకి ఆవిరి అనేది బయటకు అయితే వచ్చేస్తూ ఉంటుంది అనమాట. అలానే ఈ యొక్క కూలర్లో ఫ్యాన్ డైరెక్షన్ కూడా చేంజ్ అయితే చేసుకోవచ్చు. మీరు ఈ విధంగా ఫ్యాన్ డైరెక్షన్ చేంజ్ చేశారనుకోండి, మీరు ఫ్యాన్ ఏ డైరెక్షన్లో పెట్టారో ఆ డైరెక్షన్లో ఈ యొక్క ఆవిరి కూడా ఆ డైరెక్షన్లో అయితే రావడం అయితే జరుగుతుంది అనమాట. ఫ్రెండ్స్, ఇక్కడ బల్బ్ సింబల్లో ఒక బటన్ అయితే కనిపిస్తుంది కదా, ఈ బటన్ పైన క్లిక్ చేసినట్లయితే ఇక్కడ ట్యాంక్ లోపలైతే లైట్స్ అయితే వెలుగుతుంటాయి అనమాట. ఇవి టోటల్గా సెవెన్ కలర్స్లో అయితే ఉంటాయి. మీరు ఎన్నిసార్లు క్లిక్ చేసినట్లయితే లైట్స్ అనేవి అన్నిసార్లు మారుతూ ఉంటాయి అనమాట. మీరు ఒకసారి క్లిక్ చేశారనుకోండి ఒక కలర్లోకి వస్తుంది, అలానే రెండుసార్లు క్లిక్ చేసినట్లయితే ఆ కలర్ అనేది చేంజ్ అయితే అవుతుంది అనమాట. ఇలాగ సెవెన్ కలర్స్లో అయితే ఈ యొక్క లైట్స్ అనేవి వెలుగుతూ ఉంటాయి అనమాట. చూసుకోవచ్చు, నేను ఇక్కడ బ్లూ కలర్లో అయితే లైట్ అనేది వేసాను అనమాట. ఫ్రెండ్స్, ఈ యొక్క ఎయిర్ కూలర్ అనేది హై క్వాలిటీ ఏబిఎస్ ప్లాస్టిక్తో అయితే తయారైతే చేశారు. బాడీ ఫినిష్ స్మూత్గా అయితే ఉంటుంది, ఎడ్జ్ రౌండెడ్గా అయితే ఉంటాయి. దీనివల్ల స్టైలిష్ అపియరెన్స్ అయితే ఇస్తుందన్నమాట. దీని యొక్క డైమెన్షన్స్ వచ్చేసి పదమూడు సెంటీమీటర్ల లెంత్, ఎనిమిది సెంటీమీటర్ల విడత అయితే ఉంటుంది. అలానే పదిహేను సెంటీమీటర్ల హైట్ అయితే ఉంటుందన్నమాట. అంటే ఒక చిన్న హ్యాండ్ బ్యాగ్లో అయితే పెట్టుకునేంత చిన్నగా అయితే ఈ యొక్క కూలర్ అనేది ఉంటుందన్నమాట. ఫ్రెండ్స్, ఈ యొక్క మినీ ఎయిర్ కూలర్ యొక్క ట్యాంకులో ప్యూర్ వాటర్తో పాటు కొన్ని ఐస్ క్యూబ్స్ కూడా వేసినట్లయితే మీకు ఇంకా చల్లని మోయిస్చర్ అయితే ఈ యొక్క కూలర్ నుండి రావడం అయితే జరుగుతుందన్నమాట. అంటే ఇంకా చల్లని తేమ అనేది ఈ యొక్క కూలర్లో నుంచి పొగ రూపంలో మీకైతే వస్తుందన్నమాట. అలానే ఈ కూలర్ వచ్చేసి యూఎస్బి పవర్తో రన్ అవుతుంది కాబట్టి మీరు power bank, laptop, power adapter లేదా కారులో ఉండేటువంటి ఫైవ్ వోల్ట్ ఛార్జర్స్తో కూడా ఈ యొక్క కూలర్ను మీరు ఈజీగా అయితే రన్ అయితే చేసుకోవచ్చు. అలానే ఈ యొక్క ఈ కూలర్ అనేది ట్రావెల్లో, క్యాంపింగ్లో, ఆఫీస్ లేదా స్మాల్ బెడ్రూమ్ కోసం పర్ఫెక్ట్ గ్యాడ్జెట్ అయితే అవుతుందన్నమాట. ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ కూలర్ యొక్క పెర్ఫార్మెన్స్ విషయానికి వచ్చినట్లయితే నేను ఈ కూలర్ను టెన్ బై ట్వెల్వ్ సైజు ఉన్నటువంటి రూమ్లో అయితే పెట్టాను. రూమ్లో ఉండేటువంటి మిగతా ఫ్యాన్స్ అన్నీ కూడా ఆఫ్ అయితే చేసి కేవలం మినీ ఎయిర్ కూలర్ని మాత్రమే ఆన్ చేశాను. అది కూడా అల్ట్రా స్పీడ్లో mini air cooler fan speed అయితే పెట్టాను. ఈ రూమ్ మొత్తం కూల్ అయితే అవ్వడానికి దగ్గర దాదాపుగా ముప్పై నుంచి నలభై నిమిషాల సమయం అయితే పట్టిందనమాట. దీన్ని బట్టి మనకేం అర్థమవుతుందంటే మన ఇంట్లో ఉండేటువంటి ఫ్యాన్ అయితే ఆఫ్ చేసి దీన్నే వాడుకుందామంటే అవదు. ఎందుకంటే దీని నుండి చాలా దగ్గరగా ఉన్నట్లయితే మాత్రమే మనకి దీని నుండి వచ్చేటువంటి గాలి అనేది మనకి తగులుతుంది. దీని నుంచి కొంత దూరం మనం వెళ్ళిపోయినట్లయితే దీని నుండి వచ్చేటువంటి గాలి అనేది మనకి తగలదనమాట. దీని నుండి తగిలేటువంటి గాలి కూడా మొఖం తగిలితే కాలుకి తగలుతూ, కాలుకి తగిలితే ముఖం తగలదు అనమాట. అటువంటి గాలి అనేది మనకి తగులుతుంది. అలానే ఈ యొక్క ఎయిర్ కూలర్లో మనకు ముప్పై ఐదు డెసిబుల్స్ వరకు నాయిస్ అనేది వస్తుందన్నమాట. మన ఫ్యాన్ ఆన్ చేసినప్పుడు అల్ట్రా స్పీడ్ పెట్టామనుకోండి, దీంట్లో నుంచి సౌండ్ అనేది ఎక్కువగా అయితే వచ్చేస్తుంటుంది. అలానే ఈ యొక్క ఎయిర్ కూలర్లో టైమర్ కూడా పెట్టుకోవచ్చు. ఇక్కడ కనిపిస్తున్న టైం బటన్ని మనం క్లిక్ చేసినట్లయితే ఒక ఇండికేటర్ అయితే వెలుగుతుంది. ఒక ఇండికేటర్ అంటే వన్ అవర్ తర్వాత ఆటోమేటిక్గా అయితే ఆఫ్ అయిపోతుంది. రెండు సార్లు క్లిక్ చేసినట్టయితే రెండు ఇండికేటర్లు అయితే వెలుగుతాయి, అంటే రెండు గంటల తర్వాత ఆటోమేటిక్గా ఆఫ్ అయిపోతుంది. మూడు సార్లు క్లిక్ చేసినట్లయితే మూడు ఇండికేటర్లు అయితే వెలుగుతాయి, అంటే మూడు గంటల తర్వాత ఆటోమేటిక్గా అయితే ఈ యొక్క కూలర్ అనేది ఆటోమేటిక్గా ఆఫ్ అయితే అయిపోతుంది అనమాట. ఫ్రెండ్స్, అలానే ఈ యొక్క కూలర్కు వారంటీ గ్యారంటీ ఏమీ ఉండవు అనమాట. మోటార్ ఎన్ని రోజులు అయితే అన్ని రోజులు తిరిగింది, దాని తర్వాత మోటార్ పోయింది అనుకోండి మనకి ఎక్కడ కూడా రిపేర్ అయితే చేయరు, తర్వాత మూల పడేయడమని. ఫ్రెండ్స్, అలానే ఈ యొక్క కూలర్ ప్రైస్ అనేది అమెజాన్లో చూసుకున్నట్లయితే అలానే ఇన్స్టాగ్రామ్లో చూసుకున్నట్లయితే దీని ప్రైస్ వచ్చేసి పదిహేను వందల నుంచి రెండు వేల రూపాయలు అయితే దీన్ని అయితే అమ్మేస్తున్నారు అనమాట. ఆ ప్రైస్కి కూడా ఈ కూలర్ అనేది వర్త్ అయితే కాదు. అలానే ఇప్పుడు చూసుకున్నట్లయితే అమెజాన్లో అయితే దీని ప్రైస్ వచ్చేసి ఆరు వందల యాభై రూపాయలు చెప్తున్నది. ఆ ప్రైస్కి కూడా ఈ ఫ్యాన్ అనేది వర్త్ అయితే కాదనమాట. ఫ్రెండ్స్, మీకు ఒక విషయం చెప్పడం అయితే మర్చిపోయాను. ఇక్కడ ఫ్యాన్లో గ్రిల్ అయితే ఉంది కదా, ఈ గ్రిల్ మధ్యన ఒక నాబ్ అయితే కనిపిస్తుంది. ఈ నాబ్ని మనం ఓపెన్ చేసి మన ఇంట్లో ఉండేటువంటి పెర్ఫ్యూమ్ లేదా రూమ్ స్ప్రే అనేది ఇక్కడ స్ప్రే చేసినట్లయితే ఈ యొక్క ఎయిర్లో నుంచి మనకి మంచి స్మెల్ ఎయిర్ అనేది రావడం అయితే జరుగుతుంది. పెర్ఫ్యూమ్ అనేది ఇక్కడ స్ప్రే చేసిన తర్వాత మళ్ళీ ఎప్పటిలాగా లాక్ చేసినట్లయితే ఇది అక్కడ లాక్ అయితే అయిపోతుంది అనమాట. ఇక్కడ చూడొచ్చు, సింబల్స్ కూడా ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ ఫ్యాన్ గురించి ఒక మాటలో చెప్పాలంటే ఈ ఫ్యాన్లో నుంచి గాలి వస్తుంది, చల్లగా అయితే వస్తుంది. కానీ ఎంత దూరం వరకు ఆ ఫ్యాన్కి ముఖం దగ్గర పెట్టామనుకోండి, ఆ ముఖం వరకే మనకి చల్లగా అయితే అనిపిస్తుంది. మిగతా బాడీ అనేది మనకి చల్లగా అయితే అనిపించదు. ముఖం దగ్గర నుంచి కొంచెం దూరం అనేది వెనక్కి తీసుకున్నాం అనుకోండి, మనకి ఆ కూలింగ్ అనేది తగ్గిపోతుంది అనమాట. ఫ్రెండ్స్, ఈ ప్రోడక్ట్ వచ్చేసి ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో, అమెజాన్లో ఎక్కడ చూసినా వైరల్గా అయితే కనిపిస్తుంది అనేసి నేను ఆర్డర్ చేశాను. ఎలా ఉంటుందో ట్రై చేద్దామనేసి. ఆ ప్రైస్కి ఈ ఫ్యాన్ అనేది వర్త్ అయితే కాదనమాట. ఫ్రెండ్స్, మీరు ఈ ఫ్యాన్ని కొని ట్రై చేద్దాం అనుకున్నట్లయితే ఈ వీడియో యొక్క డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఆ లింక్ని క్లిక్ చేసుకుని మీరు ఈ ప్రోడక్ట్ని అయితే పర్చేస్ అయితే చేయవచ్చు. దీని ప్రైస్ వచ్చేసి నిజంగానే ఆరు వందల యాభై రూపాయలు అయితే ఉండడం అయితే జరిగింది. ఆ ప్రైస్కి ఈ ఫ్యాన్ అనేది వర్త్ అయితే కాదనమాట. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలానే ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి, నేను తప్పకుండా రిప్లై అయితే ఇస్తాను. అలానే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ అయితే చేయండి. వీడియోని చివరి దాకా చూసినందుకు thanks for watching friends. జై హింద్.